హలో అండి, చూడండి, మనం బ్లౌజ్ని ఆది బ్లౌజ్ ప్రకారం కటింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గర బ్లౌజు ఎలా ఉందో అలా వేసి డ్రా చేసుకోవడం ఒక పద్ధతి. అలా కాకుండా మనం ఈ భుజం దగ్గర నుంచి ఇక్కడ నడుం వరకు బ్లౌజ్ పొడవు ఎంత ఉంది, ఇటువైపు చంక డౌన్ నుంచి ఇక్కడ ఎంత పొడవు ఉంది, ఇలా కొలుచుకుంటాం కదా విడివిడిగా. అలా కొలుచుకుని వేసుకునేటప్పుడు అండి మనం ఈ షోల్డర్ దగ్గర నుంచి నడుం వరకు పొడవు కొలుచుకుంటాం కదా ఫస్ట్ బ్లౌజ్ని. పొడవు కొలుచుకోవడం అయిపోయిన తర్వాత లూజ్ కొలుచుకుంటాము. లూజు పొడవు ఈ రెండిట్లో ఒకటి ముందు కొలుచుకుంటాము. ఈ లూజ్ కొలుచుకున్న తర్వాత చంక డౌన్ దగ్గర నుంచి, చంక డౌన్ కదా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఇది ఎంత ఉందో ఇలా పెట్టుకుంటాము. అంటే ఒక్కొక్కళ్ళు ఒక్కోలా పెట్టుకుంటారు, చాలామంది ఇలాగ పెట్టుకుంటారు. దీన్ని ఇక్కడ నుంచి ఇక్కడికి ఇలా పెట్టుకుంటాం కదా. పెట్టుకున్న తర్వాత ఇక్కడ షోల్డర్కి ఈ మెడ దగ్గర కూడా కొలత తీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడికి ఐదున్నర ఉందా ఆరు ఉందా ఇక్కడ వరకు ఇలా కొలుచుకుని డ్రా చేసుకుని దీన్ని ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉందో ఇక్కడ వరకు ఇలా డ్రా చేసుకుంటాం కదా. డ్రా చేసుకున్న తర్వాత ఈ చంకకి వన్ ఇంచ్ కానీ వన్ అండ్ హాఫ్ ఇంచ్ కానీ పెట్టుకుంటాం వాళ్ళ మెజర్మెంట్ని బట్టి. పెట్టుకుని ఇక్కడ నుంచి ఇలా డ్రా చేసుకుంటాం కదా. డ్రా చేసుకున్న క్రమంలో నేను ఎప్పటిలాగానే డ్రా చేసుకున్నానండి. డ్రా చేసుకుంటే ఈ చంక రౌండ్ ఎక్కువ వచ్చేస్తుంది ఆది బ్లౌజ్ కన్నా. ఎందుకు ఎక్కువ వస్తుంది చంక రౌండ్? ఎప్పుడైనా సరే ఎప్పుడు ఎక్కువ వస్తుంది అంటే మనం బ్లౌజు ఆది బ్లౌజ్ కన్నా ఎక్కువ పొడవు పెట్టినా లేదంటే లూజ్ పెట్టినా. చూడండి, పొడవు ఎక్కువ పెట్టినా ఈ పొడవు పెరిగిపోయి చంక రౌండ్ ఉండాల్సిన దానికన్నా ఎక్కువ ఉంటుంది. లూజ్ ఎక్కువ పెట్టేసినా ఇక్కడ వరకు ఉండాల్సింది ఇక్కడికి ఉంటే చంక రౌండ్ ఎక్కువ ఉంటుంది. కానీ పొడవు కరెక్ట్గానే ఉంది, లూజ్ కరెక్ట్గానే ఉంది, అయినా చంక రౌండ్ ఎక్కువ వస్తుంది. ఎందుకని ఎందుకని ఆలోచించి బ్లౌజ్ ఎలా ఉందో అలా దీని మీద ఇలా వేస్తానండి. వేసి కొలిస్తే నాకు ఇది రెండోసారి ఎక్స్పీరియన్స్ ఇలాగా ఇటువంటి బ్లౌజు రావడం. మామూలుగా చంక రౌండ్ మనం ఇక్కడ అంగుళం వరకే తీస్తాము, అంగుళం అంగుళం పో అంగుళన్నర వరకే. కానీ ఇక్కడ ఏమైందంటే ఇంత గ్యాప్ వచ్చిందండి, అంగుళన్నర కన్నా ఎక్కువ ఉంది ఇంచుమించుగా. సో ఏంటంటే కొంతమందికి ఈ మెడ ఉంటుంది చూసారా, ఇక్కడ నుంచి ఇక్కడికి ఉండే కొలత బాడీ వెడల్పు ఎక్కువ ఉంటుందండి వెనకాల. అందువల్ల ఈ చంక రౌండ్ ఇలా పైకి వెళ్ళినట్టు ఉంటుంది. మామూలుగా మనకి ఇలా వస్తుంది కదా, కానీ ఇలా పైకి వెళ్ళినట్టు వస్తుంది అనమాట వీళ్ళకి. సో అర్థమైందండి. అలా తేడా వచ్చినప్పుడు నేను పొడవు కరెక్ట్గా పెట్టుకున్నానా లూజ్ కరెక్ట్గా పెట్టుకున్నానా చెక్ చేసుకుంటా పదిసార్లు. చెక్ చేసుకున్న తర్వాత అప్పుడు బ్లౌజు ఒకదాని మీద ఒకటి, కొత్త దాని మీద ఈ పాత బ్లౌజ్ ఇలా పెట్టి చూస్తే ఇక్కడ తెలిసిపోతుంది కదండి, ఇది మెడ రౌండు, ఈ పొడవు ఇలా వేసేస్తే ఇలా వచ్చేస్తుంది. ఇక్కడ నుంచి ఇక్కడికి ఉన్నది ఇది ఎక్కువ ఉందన్నమాట ఈ పార్ట్. కొన్నిటికి ఇలా ఉంటుంది కదండి, బేసిక్గా మనకి ఎలా ఉంటుందంటే ఇలా రౌండ్ వస్తుంది, కానీ ఇది ఎక్కువ ఉందన్నమాట ఈవిడికి. ఇక్కడ నుంచి ఇక్కడికున్న వీపు భాగం ఎక్కువ ఉంది కొలత. సో అర్థమైందండి. అప్పుడప్పుడు ఇలాంటివి వచ్చినప్పుడు, అందులోనూ టూ బై టూ బ్లౌజ్ ఆదికి ఇచ్చినప్పుడు టఫ్గా ఉంటుందండి, ఎలాగైనా అది సాగిపోతూ ఉంటుంది కదా. ఓకేనండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.